ఈ తెలంగాణ ఏపీలో ఏం ఏం జరుగుతుంది? ఈ హిందూ ఎక్స్ట్రీమిస్ట్ అందరూ మన పాస్టర్స్ మీద పడ్డారు. ఎందుకు? No, they are doing a good job యాక్చువల్గా, because they are that taking out all the crap from Christianity. Yeah, they are exposing them. They have to expose.
కాకపోతే ఇప్పటికి తేలిన విషయం ఏంటి అంటే, ఇంతకాలం హిందూ గ్రంథాల గురించి ఏదైతే తిక్క తిక్క వాగుడు వాగాడో, హిందూ దేవుడి గురించి ఏదైతే తిక్క తిక్క వాగుడు వాగాడో, ఇవన్నీ కూడా ఆ మందు మత్తులోను మందు మహత్యంతో తాగుబోతు వాగుడే తప్ప మరేది కాదు.
Yeah, they are exposing them. They have to expose.
క్రిస్టియన్స్లో కూడా ఈయన అభివృద్ధి వాళ్ళ వీళ్ళ ఈయన అభివృద్ధిని సహించుకోలేని వాళ్ళన్నా చేసి ఉండదు.
Yeah, they are exposing them. They have to expose.
ఇప్పుడు బొకడా బైబిల్ అన్నాడు రాధా మనోహర్ దాస్, లంజల పుస్తకం అని అన్నాడు.
అవును.
Yeah, they are exposing them. They have to expose.
Recorded గా యూట్యూబ్ లో ఆయన నాలుగు కోసేస్తానని, ఆయన కళ్ళు పీకేస్తానని ఎవరైతే మాట్లాడిన వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్ లో వీడియోలు ఉన్నాయి. మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో నువ్వు ఎలా బతుకుతారో మేము చూస్తారని ఆయన డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చాడు. నెల క్రితం కూడా ఆయన ఏమన్నాడంటే, నాకు ప్రాణ సంకటం ఉంది, నాకు ప్రాణ భయం ఉంది, నాకు ఆయనకి ఏదైతే ఉందో ఆయనకి ఇబ్బంది కలుగుతుందని ఆయన స్వయంగా ఆయన ఫేస్బుక్ ఐడీలో ఆయనే పోస్ట్ చేశారు. అందుకు మేము అనుమానిస్తున్నాం. మాకు డిఎస్పీ గారి నుంచి మాకు కావాల్సింది ఏంటంటే,
Because they are that taking out all the crap from Christianity. They have to expose. You know, that's what I was thinking, you know.
కావాలని దాన్ని పైకి లేపుకొని దాని కిందకి జొరబడి పండుకున్నట్టుగా తన మీద బైకును పండుకోబెట్టుకున్నట్టుగా చనిపోతాడా?
No, they are doing a good job యాక్చువల్గా, because they are that taking out all the crap from Christianity.
Christian pastor వస్తారు, వాళ్ళు ఫాదర్ ఫాదర్ అని వాళ్ళ కమ్యూనిటీ అంతా రెస్పెక్ట్ ఇస్తారు. బట్ స్టిల్ స్టేజ్ మీద వాడు బయటకు వచ్చేసరికి ఇట్లా దండం పెట్టేస్తారు.
No, they are doing a good job యాక్చువల్గా, because they are that taking out all the crap from Christianity.
కాదురా నా కొడుక, మత ప్రచారం చేస్తారు లేకుంటే గుడికి చిన్నపిల్లలకి, స్కూల్ పసిపిల్లలకి ఇస్తారు లంజా కొడుకు.
No, they are doing a good job యాక్చువల్గా.
మీ సమాజం ఒక గొప్ప వ్యక్తిని పోగొట్టుకున్నది, పెద్ద దిక్కును పోగొట్టుకున్నారు, కుడి భుజాన్ని పోగొట్టుకున్నారు. మీరు ఏం చేయ ఇప్పుడు క్రైస్తవ సమాజం అంతా కూడా దీనమైన పరిస్థితులలో ఉంది, బాధలో ఉంది, కష్టాల్లో ఉంది. ఇటువంటి పరిస్థితులు చూసినా కూడా మారకపోతే మీరు సమాజానికి ఏం చెప్తున్నారు?
మీరు అసలు ఏం మాట
ఈ తెలంగాణ ఏపీలో ఏం ఏం జరుగుతుంది? ఈ హిందూ ఎక్స్ట్రీమిస్ట్ అందరూ మన పాస్టర్స్ మీద పడ్డారు. ఎందుకు? No, they are doing a good job యాక్చువల్గా.
కాల్స్ అండి, నా ఫోన్ బెదిరిస్తున్నారు, చంపేస్తామని బెదిరిస్తున్నారు ప్రసాద్, డైరెక్ట్గా చంపేస్తామని బెదిరిస్తున్నారు.
అందుకే మీ వెహికల్
ఈ హిందూ ఎక్స్ట్రీమిస్ట్ అందరూ మన పాస్టర్స్ మీద పడ్డారు. ఎందుకు? No, they are doing a good job యాక్చువల్గా.
ఎవరైతే రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారో, ఛానల్స్ పెట్టుకొని క్రైస్తవ సమాజాన్ని కానీ ఇతర సమాజంలో ఉన్న వారిని రెచ్చగొట్టి మత విద్వేషాలని వారు పురికొల్పుతున్నారో అలాంటి వారిపైన చట్టరీత్యా అయినా ఖచ్చితంగా వాళ్ళు శిక్షించాలి.
ఈ హిందూ ఎక్స్ట్రీమిస్ట్ అందరూ మన పాస్టర్స్ మీద పడ్డారు. ఎందుకు? No, they are doing a good job యాక్చువల్గా.
ఒకటేంటంటే ఇప్పుడు ఈ ఉన్మాదులు ఎక్కువైపోయారండి.
రెచ్చగొట్టటము, అమాయకులని రాడికలైజ్ చేయటము, మనిషిని మంచిగా చూడకుండా మతం పేరుతో చంపమని చెప్పటం అనేది చాలా బాధాకరమైన విషయం.
No, they are doing a good job యాక్చువల్గా.
ఏమన్నా మతం మారకపోతే అగ్నిగుండంలో పడతారా? ఎవరు చెప్పారు? వీడికి ఎందుకు చెప్పారు ఇంటి పోయి?
మా ఇంటికి ఎందుకు వచ్చారు?
వీడికి ఎందుకు చెప్పారు ఇంటికి?
ఉన్నారు ఇద్దరు లేడీస్ అక్కడ ఉన్నారు, ఒక వ్యక్తి ఉన్నాడు అగ్నిగుండంలో ఉన్నాం.
No, they are doing a good job యాక్చువల్గా, because they are they taking out all the crap from Christianity.
సమానమైన జీవితాలు చేయించాలన్న ఉద్దేశంతో ఆయన బోధలు చేసేవాడు. ఆ బోధ ఇప్పుడున్న ప్రభుత్వానికి కొంత కోపంగా ఉండి ఇది ఈయన్ని ఉద్దేశపూర్వకంగా ఏదైనా చేసి ఉంటారేమని మేము అనుకుంటున్నాము.
Yeah, they are exposing them. They have to expose.
ఏంది భయ్యా ఇది? మైక్ ఉంటే ఏది పడితే అది మాట్లాడేస్తావా? క్రైస్తవులు నాశనం చేయడానికి వేరే ఎవరు అవసరం లేదు, క్రైస్తవులే నాశనం చేస్తారు. భయ్యా ఫారెన్లో ఉంటూ ఏదైనా మాట్లాడచ్చు, ఇండియాకు వస్తే సేవకులు ఫేస్ చేసే కష్టాలు కనబడతాయి.